ఫ్యాన్సీ శారీస్ కి, కంచిపట్టు శారీస్ కి పెట్టింది పేరు పూర్ణిమ ప్రింట్స్, KPHB and Madhapur.
నమస్కారం. కార్తీకపురాణం 23వ రోజు పారాయణలోకి వచ్చాం. ఈరోజు ఆదివారం అండి. రేపు సోమవారం, ఆఖరి సోమవారం. ఈ సంవత్సరం కార్తీక మాసంలో 4 సోమవారాలు వచ్చినాయి. ఆఖరి సోమవారం 24వ రోజు పారాయణ వింటాము. ఆ రోజున ఇప్పుడు ఈ 3 సోమవారాలు ఉపవాసాలు ఉండలేని వాళ్ళు ఆఖరి సోమవారమైన రేపటి రోజునైనా ఉపవాసం ఉండటం మంచిది. సాధారణ ఉపవాసం చేయించండి. పగలు పొద్దున్నే సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసేసి అలారం పెట్టుకుని లేచి స్నానం చేయటమే ఆఖరి సోమవారం కాబట్టి. స్నానం చేసి దేవతార్చన, దీపారాధన, ఇంట్లో దీపారాధన చేసుకోవటం. మగవారికి అవకాశం ఉంటే మగవారైనా ఆడవారైనా ఒకసారి దేవాలయ దర్శనం చేసుకోవటం. పగలు నిరాహారంగా ఉండి సాయంకాలం చుక్కలు వచ్చిన తర్వాత, చుక్కలు కొంచెం తక్కువ కనపడతాయండి, ఎందుకంటే అమావాస్యకి వారం రోజుల దగ్గరకు వచ్చేసాం కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది. చీకటి పడిన తర్వాత ప్రదోషకాలం అయ్యాక అర్చన అయిన తర్వాత చక్కగా వంట చేసుకుని భోజనం చేయొచ్చు. అవకాశం ఉంటే ఈ రోజున ఏదైనా దానం చేయండి. దేవాలయంలో అన్నదానానికి డబ్బులు ఇవ్వండి, అన్నదానం చేయండి. ఎవరైనా నలుగురిని మీతో పాటు భోజనానికి పిలవండి. ఇంట్లో ఇన్ని రోజులు చేయలేని వస్త్రదానమో, దీపదానమో, తిలదానమో ఏది కుదిరితే అది ఈ రోజున దానం చేయండి. విశేషించి ఫలదానం కూడా చేయొచ్చు. ఉపవాసం ఉన్న వాళ్ళకి తలా 2 పళ్ళు ఇచ్చినా కూడా మీకు ఉపవాస ఫలితం ఇతోధికంగా లభిస్తుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆఖరి సోమవారాన్ని సుసంపన్నం చేసుకోండి. అయితే మొదటి ఏకాదశి లాగానే ఈసారి ఏకాదశి కూడా సోమవారం అనంతరం రోజే వచ్చిందండి. అయితే సోమవారము లేదా ఏకాదశి మొత్తం రోజంతా ఉపవాసం ఉండాలి. మన వల్ల కాదని అనుకుంటే కనుక విశేషమైన కార్తీక సోమవారం నాడైనా ఉపవాసం చేసుకోండి. ఇంకా పారాయణలోకి వద్దాం. ఇప్పుడు ఈ బృందాదేవి ఒక ముని దగ్గరికి వెళ్ళిందని ముందు భాగంలో చెప్పుకున్నాం. నిజానికి చాలా పరాక్రమవంతుడు జలంధరుడు. అతను అప్పటికే త్రిలోకాధిపతిగా ఉన్నాడు. భూమిని జయించాడు, పాతాళాన్ని జయించాడు, స్వర్గాధిపత్యాన్ని చేపట్టాడు. సాక్షాత్తు లక్ష్మీనారాయణలని తన ఇంట్లో నివాసం ఉండేలాగా చేసుకున్నాడు. చేసుకున్నా కూడా చివరికి అప్పుడు ఇంత ఇంత బలపరాక్రమాలు ఉన్నవాడికి ఏమవుతుందోనన్న భయం బృందాదేవికి ఎందుకు వచ్చిందంటే, ఈసారి ఈయన చేసిన పనేమిటి? విష్ణువుతో కొంత యుద్ధం చేసి తర్వాత ఇంకా యుద్ధ విరమణ అయిపోయింది. ఇప్పుడు సంహారక శక్తి అయినటువంటి పరమేశ్వరుని ఆయన భార్యను కోరి మరీ ఈ యుద్ధానికి తెగబడ్డాడు. పరమేశ్వరుడితో యుద్ధం అంటే ప్రపంచంతో యుద్ధం అది. ఇంత పెద్ద యుద్ధానికి వెళ్ళేసరికల్లా ఆమె భయపడి తన భర్త ప్రవర్తన సరైంది కాదు కాబట్టి ఒకవేళ ఏదైనా ఆయనకి కీడు వస్తుందేమోనని భయపడి ఎవరినైనా సలహా అడగాలని అనుకుంది. అయితే ఆ సమయంలో పాతాళంలో ఒక ముని ఒక ఆయన వేంచేసి ఉన్నాడని సఖుల ద్వారా తెలుసుకుని, ఈవిడికి ఏ ఋషులు మునులు అందుబాటులో లేరు, ఎందుకంటే ప్రపంచం అంతా యుద్ధంలో ఉంది, లక్ష్మీనారాయణ ఇంట్లోనే ఉన్నారు, ఇంకా వాళ్ళని అడగదలుచుకోవాలి ఆవిడ.
వెళ్ళి ఎవరో ఋషిని ఆశ్రయించాలనుకుంది. ఫలానా ఎవరో ఒక ఋషిగారు ఉన్నారు, ఆయన చాలా అద్భుతంగా చెప్తాడని ఒక మాయ వల్లే అదంతా జరిగింది. ఆ మా విష్ణువు యొక్క మాయోపాయంతో ఈవిడ ఆ మునిగారిని చూడ్డానికి వెళ్ళింది. వెళ్తే అదొక దట్టమైన అడవి ప్రాంతం, ఇంచుమించుగా ఒక ఉద్యానవనంలాగా ఉన్నది, కేళీవనంలాగా ఉంది. అక్కడికి వెళ్ళేసరికి ఆ ఋషి ఒక ఆయన చక్కగా అక్కడ తపస్సు చేసుకుంటూ మనోహరమైన స్వరూపం కలిగిన ఋషి తపస్సు చేసుకుంటున్నాడు. ఈమె పోయి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పింది, నేను జలంధరుని భార్య అయిన బృందని, కాలనేమి నా తండ్రి, నా భర్త పరమేశ్వరుడితోటి యుద్ధం చేస్తున్నాడు, సమస్త దేవగణాలు తర్వాత నందీశ్వర విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర గణాలు కూడా ప్రమథగణాలతో కలిసి నా భర్తతోటి యుద్ధం చేస్తున్నాయి. ఈ యుద్ధంలో ఆయనకి ఏదైనా కీడు వాటిల్లుతుందేమోనని నాకు ఒక శంకగా భయంగా ఉంది. ఎప్పుడూ లేనిది కళ్ళు అదురుతున్నాయి, భయం వేస్తుంది, చేతిలో వస్తువులు పడిపోతున్నాయి, ఏదైనా భర్తకి ఆపత్త వస్తుందేమోనని, విపత్తి కలుగుతుందేమోనన్న శంకతోటి నిన్ను ఆశ్రయించాను. నాకు ఏదైనా చెప్పు, నా భర్త ఎలా ఉన్నాడో నేను తెలుసుకోలేకపోతున్నాను అని అడిగింది. అడిగేసరికల్లా ఈయన ఏం చేశాడు, ఈయన సరే నేను నీకు చెప్తానని ఆకాశం వైపు చూసేట. ఆకాశం వైపు చూస్తే ఆకాశం వైపు నుంచి ఇద్దరు వానరులు వచ్చారు, రెండు కోతులు వచ్చినాయన్నమాట. ఈ వచ్చిన వానరులతోటి ఈయన ఒక ఆజ్ఞాపించాడు కనుబొమ్మలతోటి, యుద్ధానికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటో తెలుసుకో, జలంధరుడి స్థితి ఏమిటో తెలుసుకోండి అని కంటితోటే, నోటి వాక్యాలతోటి కాదు, కంటితోటే ఆజ్ఞాపించాడు. ఈ ఆజ్ఞాపించబడిన ఈ రెండు కోతులు ఆకాశానికి ఎగిరిపోయినాయి. ఆయన కూర్చున్నాడు. ఆయన కేసే చూస్తూ పరమభక్తితోటి బృందాదేవి కూడా ఆయన సన్నిధానంలో కూర్చుండిపోయింది. అయితే కాసేపటికి ఆ కోతులు రెండు తెగవేయబడిన జలంధరుడి చేతులు, మొండెము, తల తెచ్చి అక్కడ పెట్టేయట. మొండెం కనపడుతోంది, తల కనపడుతోంది, రెండు చేతులు నరికేసున్నాయి, తల నరికేసింది. ఈ మూడు అవయవాల్ని తీసుకొచ్చే శరీరాన్ని మోసుకొచ్చేసినాయి. తల ఒకటి, చేతులతో రెండు చేతులు పట్టుకొచ్చి అక్కడ పెట్టింది. అది చూసేసరికి భర్త యొక్క ఖండితమైన అవయవాలు చూడగానే ఒల్లుమని ఏడ్చింది బృందాదేవి. విపరీతంగా ఏడ్చి ఆ ఋషి పాదాలు పట్టుకుంది. నా భర్తను బతికించు, నా భర్తను బతికించు, ఈ యుద్ధ విరమణ చేయిస్తాను, ఈ అకాల మరణం ఎందుకు వచ్చింది, ఇతనికి ఇతను చేసిన పని వల్లే వచ్చింది, నువ్వు బతికించు, ఇతనికి నేను బుద్ధి చెప్పుకుంటానని పరిపరి విధాలుగా బతిమలాడింది. బతిమలాడితే ఈయన ఏమన్నాడు, ముని నవ్వుతూ, శివోపహతులైన వాళ్ళని బతికించడం ఎవ్వరికీ సాధ్యం కాదు, అయినా నీ పట్ల నాకు అవ్యాజమైన కరుణ ఏర్పడింది, తప్పక బతికిస్తానని చెప్పి అంతర్ధానం అయిపోయాడట అక్కడి నుంచి. శివోపహతుడు అంటే పరమేశ్వరుని వాళ్ళ సంహరింపబడిన వాడిని ఎవరైనా బతికించగలరా? నా వల్ల కాదు, కానీ నువ్వు చాలా భక్తురాలివి, చాలా చక్కటి విధానివి, నువ్వు ఎంతో బాగా భర్తను గురించి కనుక్కోవాలని అనుకుంటున్నావు, అందుకని నీ మీద నాకు ఎంతో ప్రీతి కరుణ కుదిరినాయి కాబట్టి బతికిస్తానని ఆయన మాయమైపోయాడు. ఆయన మాయమైపోయిన మరుక్షణము ఈ ముక్కలు చెక్కలుగా పడి ఉన్నటువంటి జలంధరుడి అవయవాలన్నీ అతుక్కుపోయినాయి. అతుక్కుపోయి పునర్జీవితుడైపోయాడు, బతికి లేచి వచ్చేసాడు.
ఈ ఖిన్నురాలుగా పరమ దుఃఖంతో నెత్తి మీద చేతులు పెట్టుకుని కూర్చున్న బృందని కౌగులించుకుని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాట. దాంతో ఆవిడ ఈ పునర్జీవితుడైన భర్తను చూసేసరికి పిచ్చిగా సంతోషించేసింది, పులకరించిపోయింది. చచ్చిపోయాడు అనుకుంది. ఆయన బతికొచ్చేసరికల్లా ఇంకా దేశకాల విచక్షణ నశించింది ఆవిడికి. ఇది ఒక ఋష్యాశ్రమానికి వచ్చాం, ఒక ఋషి ఇక్కడ ఉన్నాడు, ఆయనే ఇతన్ని బతికించాడు. ఆ ధ్యాస కలగల ఆమెకి. ఈ భర్త కౌగలించుకునేసరికల్లా ఇంకా ఆయన ఆ వనంలోనే ఉండిపోయి అతనితో అనేక రకాల సురత క్రీడలతోటి మునిగిపోయింది. అయితే ఈ మనోహరుడు చనిపోయాడు అనుకున్న వాడు బతికొచ్చేసరికల్లా ఈ పిచ్చి సంతోషంలో ఈ తనతో కలిసిన వాడు భర్త కాడని ఆమె గ్రహించల. అనేక రకాలుగా క్రీడించిన ఒక సురతావసాన సమయంలో ఆయన నిజరూపం వచ్చేస్తుంది. ఇది దేవతల గాథల్లో అది కనపడుతుంది అనమాట. కళ్ళు మూసుకుని ఉన్న ఆమె కళ్ళు తెరిచి తన మీద ఉన్నవాడు, తనతోటి కలిసి ఉన్నవాడు తన భర్త కాదని శ్రీమన్నారాయణుడని తెలుసుకుంది. తెలుసుకునేసరికల్లా వెంటనే ఏం చేసింది, ఆమె లేచేసి అతన్ని బయటికి తోసేసి తన భర్త వేషంలో ఉండి తనని నమ్మించి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన వాడు ఈ రాక్షసాంతకుడైన హరిగా మాధవుడిగా తెలుసుకుని పెద్ద పెద్దగా కేకలు పెట్టి అరిచి పోట్లాడింది. ఏమంది, ఓ విష్ణుమూర్తి, పరస్త్రీగామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడుగాక. నీ మాయతో ఇత పూర్వంగా జన్మించిన వచ్చిన వాళ్ళ వానరులిద్దరూ రాక్షసులై జన్మించి నీ చేత నీ భార్యనే హరించెదరుగాక. నువ్వు భార్యావియోగ దుఃఖితుడివై నీ శిష్యుడైన, అప్పటికి ఈయన పక్కన శిష్యుడు ఒకడున్నాడు, ఈ ముని పక్కన ఆదిశేషువే శిష్యుడుగా ఉన్నట్టు అక్కడ ఆదిశేషునితో సహితుడివై అడవులలో పడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడివి అగుదువుగాక అని శపించేసింది. భీషణంగా అరిచి కేకలు పెట్టింది, తిట్టింది. స్త్రీగా పరస్త్రీగామివయ్యావు నువ్వు, పరస్త్రీనైనా నాతో చరించావు కాబట్టి నువ్వు భార్యావియోగాన్ని పొందుతావు. ఏ కోతి మొహాలతోటి వచ్చి నన్ను ఇలా వంచారో, నా భర్త శవాన్ని చూపించారో వాళ్ళిద్దరూ రాక్షసులైపోతారు. వాళ్ళిద్దరూ ఎవరు? విష్ణుమూర్తి ఎక్కడికైనా వస్తే ఎవరు వస్తారండి? ఆయన వెనకాల పడి వచ్చేవాళ్ళు ఎప్పుడూ అయితే గరుత్మంతుడు, జయ విజయులు ఆయన పార్షదులైన వాళ్ళు, లేదా ఆయన పడుకునే శయ్యగా ఉండేటువంటి ఆదిశేషువు. శిష్యుడిగా వచ్చిన ఆదిశేషుడికి శాపం తగిలింది. ఈ రాక్షస వానర ముఖాలతోటి వచ్చిన వాళ్ళిద్దరూ తర్వాత కాలాంతరంలో వాళ్లే రాక్షసులుగా జన్మించారు. జయ విజయులిద్దరే రావణ కుంభకర్ణులుగా జన్మించారని కథనం. నువ్వు చివరికి భార్యా వియోగివయ్యి నీ వెనకాల ఇది ఆదిశేషుడే సహాయుడుగా ఉండి కేవలము వానరాలు తప్పిస్తే ఎవ్వరూ సహాయం చేయలేని స్థితిలో పడిపోతావు నువ్వు. వీటిని వాళ్ళని చూపించి నన్ను మోసం చేశావని నానా విధాలుగా ఆయన్ని తిట్టి దుఃఖిస్తూ పరమ దుఃఖంతో ఆవిడ ఏం చేస్తుందట, అగ్నిని కల్పించుకుని అందులోకి పడి బూడిదైపోయింది. ఆయన ఏం చేశాడు, ఈవిడ అరుస్తూ ఉంటే ఆమెను కౌగులించుకుపోయాడట. తనని అభిలషిస్తూ దగ్గరికి వస్తున్నటువంటి హరిని ఆయన నుంచి, శ్రీహరి నుంచి తప్పించుకుని అగ్నిని కల్పించుకుని బూడిదైపోయింది. ఆమె వెంటనే ఇట్లా పెద్ద మంట వచ్చి మంటలో కాలి బూడిదైపోయింది. అయితే ఏమైందట, ఈ తను కల్పించిన మాయలో ఆమెని భ్రమింపచేసిన విష్ణువు ఈ భార్య స్త్రీ సౌఖ్యంలో మైమరిచిపోయి ఉన్నవాడై మాయామోహితుడైపోయాడట. ఇలా జరుగుతుందా, జగన్నాటక సూత్రధారే ఇంత పని ఇలాంటిది జరుగుతుందా అంటే, శివమాయ విష్ణుమాయ బ్రహ్మాది మాయల కంటే మహామాయ ఒకటి ఉన్నదని, దానికి మేమెవ్వరము అతీతులము కాము అని మహావిష్ణువే ఒక కథనంలో చెప్పినట్టుగా మనకి కనపడుతుంది. శివపురాణంలో కనిపిస్తుంది ఈ కథనం. మావి చిన్న మాయలు, వీటిని మించిన పెనుమాయ ఇంకొకటి ఉన్నదని చెప్తాడు ఆయన. విష్ణుమాయ కంటే అతీతమైనటువంటి పరమేశ్వరి మాయకి లోబడిపోయి ఆయన విపరీతంగా దుఃఖాన్ని పొందాడట. ఈ తాను కోరుకుంటున్న స్త్రీ బూడిదైపోయేసరికల్లా ఆ బూడిదని, ఆ చితాభస్మాన్ని ఒంటికి పూసుకుని ఆమె కోసమే దుఃఖించడం మొదలుపెట్టాడు. తను ఎవరన్నది ఒక్క క్షణం పాటు మర్చిపోయాడట మహావిష్ణువు కూడా. దాంతో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సిద్ధులు ఋషులు అందరూ పరిగెత్తుకొచ్చారు. ఎప్పుడైతే ఈమె యోగాగ్నిలో తగలబడిపోయిందో పరిగెత్తుకుంటూ వచ్చారు. విష్ణువు యొక్క దుఃఖభరితమైన స్వరం వినపడేసరికి ఎందరో సిద్ధులు మునులు యోగులు అందరూ వచ్చి, మహాదేవా నువ్వు శ్రీమన్నారాయణ, నువ్వు నారాయణుడివి, చనిపోయింది జలంధరుని భార్యే తప్పిస్తే నీ భార్య కాదని వాళ్ళు ఎంత చెప్పినా ఈయనకి అర్థం కాలేదట. ఈ బృందా మరణ మాయలో చిక్కుకుపోయి ఉన్నాడు ఆయన. శాంతిని పొందలేకపోయాడు, అశాంతితో అల్లాడిపోతున్నాడట. ఆయన అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, దుఃఖంతో ఏడుస్తూ ఆమె చితాభస్మాన్ని ఇలా గుప్పెళ్లతో పట్టుకుని ఉన్నాడట. దాన్ని గుండెలకి ఒంటికి రాసుకుంటూ ఎక్కడికో నడిచి వెళ్ళిపోతున్నాడు. మహామాయా మోహంలో మునిగిపోయినటువంటి ఈ విష్ణుమూర్తిని ఎలా స్వమామూలు లోకాలకి తెచ్చారో, బ్రహ్మాది దేవతలు ఏ ప్రణాళికని రచించారో మనం వచ్చే భాగంలో తెలుసుకుందామండి. ఈ రోజుతో 23వ రోజు పారాయణ పూర్తయింది. మళ్ళీ రేపు ఉదయం సోమవారం నాడు 24వ రోజు పారాయణతోటి కలుసుకుందాం. నమస్కారం.